నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
పెంచలేము.
జగన్ ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
మీకేం జరుగుతుంది?
మాకు రుణమాఫీలు చేసిండు పొదుపులల్లో, మళ్ళీ నెల నెలకి పింఛన్ ఇస్తుండు. చదువుకునే పిల్లలకి సంవత్సరానికి 15,000 డబ్బులు వేస్తుంది అమ్మఒడి. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా 18,000 డబ్బులు పడలా మాకు, పడతాయి అంటుండ్రు. కానీ మాకు మంచిగా చేసిండు ఇప్పుడు.
మరి చంద్రబాబు ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా?
అప్పుడు అవన్నీ ఏమీ లేదు, జరగలే.
జరగల.
పసుపు కుంకాల డబ్బులని వేసిండు అప్పుడు అంతే.
ఈసారి ఏమండి నేను ఇవన్నీ వేస్తా అంటున్నాడు చంద్రబాబు.
చెప్తుండ్రు, వాళ్ళు చెప్తుండ్రు, వీళ్ళు చెప్తుండ్రు అని అడిగి.
మరి మీకు ఏమైనా పనులు కావాలంటే ఇక్కడ సచివాలయంలో జరుగుతున్నాయా?
జరుగుతుంది.
వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
ఇంటికి వచ్చేస్తాం.
పింఛన్లు కానీ బియ్యం ఇంటికి వచ్చి ఇస్తున్నారా? కానీ
కొన్ని నెలలు ఇచ్చిండ్రు. ఇప్పుడు 3 నెలల నుంచి అది బండి చెడిపోయిందా రేషన్ కార్డుతో పోయి తెచ్చుకుంటున్నాం.
మరి ఇదే ప్రభుత్వం కావాలా, ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
ఇదే కావాలనుకుంటున్నాం, జగనే సీఎం.
ఎవరు సీఎం కావాలా? జగన్.
వస్తున్నానా?
అదే నమస్తే, మీ పేరు?
వెంకటరెడ్డి సార్, దండే.
సార్, అధికారంలోకి ఏ పార్టీ రావాలంటారు?
వైఎస్ఆర్ రావాలి సార్.
వైఎస్ఆర్. వైఎస్ఆర్ ప్రభుత్వంలో మంచి జరుగుతుందా?
మంచి జరిగింది, మాకు ఏమైనా జరిగింది.
మీకేం జరిగింది?
ఇంక ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఇంక అందరు చెప్పినా నేను చెప్పాలా? మంచి జరిగింది.
మంచి జరిగింది.
నువ్వు చెప్పేది అందరు చెప్పేది అదే కదా.
కొంతమంది జరుగుతున్నాయి అంటున్నారు, జరగట్లేదు అంటున్నారు కదా.
నేను అప్పుడే ఆడు చెప్పినలా, తిన్నోడు కూడా తినలేదు అంటుంటామంటే, ఇంకా తిన్నోడు కూడా తినలేదు అంటుంటే ఇంకా దానికి సమాధానం ఏముంది? ఇంకా ఇప్పుడు నేను సార్ నీ కాడ ఒక చాక్లెట్ తీసుకొని తిన్నప్పుడు నీ కాడ నేను తీసుకొని తినలేదంటే ఇంకా దానికి సమాధానం ఏముంది? ఇంకా ఉందే సమాధానము?
మరి జగన్ ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతూ ఉంది.
రోడ్లు కానీ, కాలువలు కానీ, ఫ్యాక్టరీలు కానీ.
అంటే సార్ ఒక్క రోడ్లు మైనస్ లో ఉంది, ఒక్క ఇళ్ల కాలనీలు పల్లెటూళ్ళు మటుకు ఒక్కరు మైనస్ లో ఉంది. ఈ రెండు మటుకు రేపు జగన్ వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఈ రెండు మీద పెడతారు ఫోకస్.
మీ నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే తీరుస్తున్నారా?
మాకు తీరుస్తుండ్రు సార్, మాకు రాసేవాడు కదా తీరుస్తుండడం. ఇప్పుడు సంవత్సరం అయిందా నీళ్ళు అయిందా, మాకు ఇబ్బంది ఏం లేకుండా చేస్తా ఉండు. మొన్న కూడా గ్రాంట్ వచ్చింది కదా మాకు, ఇది మామూలుగా అదే ఎంపీ గ్రాంట్ హై స్కూల్కి బ్రహ్మాండంగా చేసిందా. హై స్కూల్ కాడికి చూడండి ఎట్లుండయో. మొత్తం 4 ఊర్లు, మా ఊర్లో ఉండేది 4 పిల్లోళ్ళు, మా చుట్టుపక్కల 3 ఊర్లో మా ఊరికి వస్తా ఉంటారు. కనీసం 20 మంది వస్తుంటారు.
మరి సార్ మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలా?
ఇదే కావాలి సార్
ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగను.
జగన్.
చెప్పిన హామీ.
నమస్తే, మీ పేరు?
నా పేరు మాధవ్ రెడ్డి.
జగన్ పరిపాలన ఎలా అనిపించింది?
జగన్ పరిపాలన నెంబర్ 1 గా అనిపించింది.
బాగా చేస్తున్నారంటారా?
చంద్రబాబు బాగా చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు అప్పుడు చెప్పిన హామీలు చేయలే,
ఈయన ఇచ్చిన హామీలు చేశారంటారా?
చేశారు కదా. ఏ హామీ చేయలేదు చెప్పండి.
చంద్రబాబు వాళ్ళు విమర్శిస్తున్నారుగా, చేయలేదు అని.
వాళ్ళంటారు ప్రతిపక్షం ఎప్పుడు విమర్శలో ఉంటుంది, చేసినా కూడా చేయలేదు అంటారు.
అభివృద్ధి ఏం చేయట్లేదు, పథకాలు వేస్తున్నారు అంటున్నారు కదా.
అది కదా అభివృద్ధి ఎందుకు లేదు? అభివృద్ధి ఉంది, పథకాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు రైతు భరోసా పెట్టాడు, 2 సంవత్సరాలు ఇచ్చాడు, 3 సంవత్సరాలు ఎగ్గొట్టాడు. ఎంత నమ్ముతారు? నమ్మరు కదా. ఇప్పుడు కూడా నువ్వు ఏమేమి చెప్తావు, నువ్వు చెప్పినా నీ మీద ఒకసారి విశ్వాసం పోయింది కదా. అది
ఈసారి ఏంటి ఇవన్నీ చేస్తాను నేను అంటున్నారుగా.
ఒకసారి పోయింది కదా, ఎట్లా నమ్మాలి నిన్ను?
పవన్ కళ్యాణ్ ఉన్నాను, బీజేపీ వాడు ఉన్నాడు.
ఎందుకు పవన్ కళ్యాణ్ ప్యాకేజీ దగ్గర కాడ అతని దగ్గర చంద్రబాబు నాయుడు ప్యాకేజీ తీసుకుంటాడు. 21 సీట్లు పోటీ చేసేది ఏంది?
అంటే జనాల కోసమే నేను కలిసాను అంటున్నాడు కదా పవన్ కళ్యాణ్.
ఇద్దరు అలయన్స్ కదా, అలయన్స్ అన్నప్పుడు ఎందుకు జనాలు ఏం లేదు, పొట్టిది అదంతా.
Please subscribe dot news.